అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. అపూర్వ కుట్రని తెలుసుకున్న కృష్ణప్రసాద్ అపూర్వ కోసం అసలు అపూర్వ కుట్ర ఏంటో తెలుసుకుని మరి భూమికి ఎలాంటి సలహా ఇవ్వబోతున్నాడు? భూమి గగన్లు ఇద్దరూ కూడా మరి గగన్ని రానివ్వకుండా భూమి గగన్లు బయట కలుసుకుంటారా? మరి ఒకరికొకరు వాళ్ళిద్దరి ప్రేమ మరి ఓపెన్ అయిపోయారు కాబట్టి ఇటువైపు అపూర్వకి అటు నక్షత్రకి ఇద్దరికీ కూడా చుక్కలు చూపిస్తున్న భూమి గగన్. అసలు ఏం జరిగిందో తెలుసా? మరి భూమి గగన్లు ఆనందంగా ఆప్యాయంగా వారి జీవితం ముందుకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి గగన్కి ఫోన్ చేసి మరి తనకి జరుగుతున్న తన ఫీలింగ్స్ అన్నీ షేర్ చేసుకుంటుంది కదా. మీరు నా మీద నమ్మకం పెట్టండి, కొన్ని రోజులు ఓపిక పట్టండి, మీరైతే ఇప్పుడు రావద్దు, ఎందుకంటే వచ్చి ఆవేశంగా మీరు రావటం, ఇక్కడ అంకుల్ కూడా ఆవేశపడటం అది మన ప్రేమకి అంత మంచిది కాదు. మీరు నన్ను ప్రేమిస్తున్నారు, నేను కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. ఆగు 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 భూమి అని చెప్పేసి అంటాడు గగన్. ఏంటి చెప్పండి అనగానే ఇంకొకసారి రిపీట్ చెయ్యి అనగానే నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. ఈ మాట కోసం ఎన్ని రోజులు ఎదురు చూసానో తెలుసా భూమి? ఆ ఒక్క మాట చెప్తే చాలు రెక్కలు కట్టుకుని నిన్ను తీసుకుని వెళ్ళిపోతానని ఎన్ని కలలు కన్నాను. కానీ నీ మనసులో ఏముందో, నీకు నేనంటే ఇష్టమా కాదా అని తెలుసుకోవడానికి దాదాపుగా ఇన్ని రోజులు పట్టేసింది. ఇప్పుడు నాకు ఒక్కటే కల, నన్ను ఇష్టపడిన నువ్వు ఆ ఇంట్లో ఉండకూడదు, నాతో పాటు వచ్చేయాలి అని నేను నా మనసు ఉర్రూతలూగుతుంది భూమి. అందుకే నువ్వు నన్ను ఇష్టపడుతున్నావు తెలిసిన మరుక్షణమే ఆ ఇంట్లో నిన్ను ఉంచకూడదు అనుకున్నాను. కానీ ఇప్పుడు నువ్వు చెప్తున్న దాన్ని బట్టి ఆలోచిస్తున్నాను, నా కోసం కాదు నీ కోసం కూడా ఆలోచించాలి అని. నువ్వు ఇంతగా చెప్తున్నావు అంటే నీ మీదున్న నా మీద నీకున్న ప్రేమ అర్థమవుతుంది. అయినా నేను ఎవరిని బాధ పెట్టాలనో ఎవరినో హింసించాలనో కాదు భూమి, మన ప్రేమని గెలిపించుకోవాలని తాపత్రయపడుతున్నాను. అవును గగన్ గారు, మీరు చెప్తున్నదంతా నిజమే. కానీ పరిస్థితులు ఒక్కొక్కసారి మనకి దారుణమైనవి ఎదురొస్తూ ఉంటాయి. ప్రేమకి ఎన్నో రకాల ఆటంకాలు వస్తుంటాయి. నా విషయంలో కూడా ఇప్పుడు శరత్చంద్ర గారి రూపంలో కొన్ని ఆటంకాలు వస్తున్నాయి. అవి నెమ్మదిగా మనం ఎవరిని నొప్పించకుండా మనం కూడా బాధపడకుండా గట్టెక్కుదాం. చెప్పేంత వరకు కొంచెం ఆలస్యమైనా అందరినీ మెప్పించి చేసుకుందాం అని చాలా బాగా చెప్తుంది భూమి. భూమి చెప్పిన మాటలు గగన్కి మనసులోకి బాగా వెళ్తాయి. ఇంకా ఆ మాట ప్రకారమే గగన్ కూడా అంగీకరిస్తాడు.
సరే భూమి, నువ్వు నన్ను ఇష్టపడుతున్నావు అని తెలిసాక అంతకంటే నాకేముంది, ఎన్ని జన్మలైనా నీకోసం ఎదురు చూస్తూనే ఉంటాను అని చెప్పేసి అనగానే, అయ్యో ఎన్ని జన్మలో ఎందుకు గగన్ గారు, ఈ జన్మలో మనం భార్యాభర్తలం ఖచ్చితంగా అవుతాం, ఆ నమ్మకం నాకుంది. ఎవరైతే ఇష్టం లేదు అని చెప్పి అంటున్నారో ఆయన చేతుల మీదుగా అతనే మీ మీకు కాళ్ళు కడిగి కన్యాదానం చేసి మన పెళ్లి జరిపించేలాగా నేను చేస్తాను, మీకు మాట ఇస్తున్నాను. ఏంటి ఆ శరత్చంద్రానా నా కాళ్ళు కడుగుతాడా అని చెప్పి అనగానే, ఏ రాళ్ళు బళ్ళు బళ్ళు రాళ్ళు అవుతాయి అంటారు, అవ్వవా? అతను కూడా ఒక మనిషే కదా, అతనికి ఫీలింగ్స్ ఉంటాయి కదా. నన్ను కూతురు కూతురు అన్నప్పుడు కూతుర్ని ఒట్టి చేతులతో పంపిస్తారా? కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తారు కదా. నువ్వు కలలు కనుకు భూమి, ఆయనకి అహంకారం ఎక్కువ, అతనికి ఈగో ఎక్కువ, అతని ఈగోనే సాగాలి అనుకుంటారు. అతను నా కాళ్ళు పట్టుకుని కడుగుతాడన్నది అసంభవం అని చెప్పి అనగానే, అసంభవం అనేవన్నీ సంభవం అవుతాయని నేను చెప్తున్నాను కదా గగన్ గారు. ఈ పెళ్లితో ఆ కుటుంబం ఈ కుటుంబాలు రెండూ కూడా కలుస్తాయి, మీరు నమ్మండి. కొంచెం కొంచెం ఆలోచించండి. ఆవేశం దేనికి పనికిరాదు. ఆవేశంతో ఆలోచిస్తే మనం ఎప్పటికీ కూడా విజయాన్ని దక్కించుకోలేము. కాబట్టి నేను అన్నది వందకి వంద శాతం ఏ శరత్చంద్ర గారైతే నన్ను మీకు ఇవ్వనని శపథం చేశారో అతని నోటితోనే నా కూతుర్ని పెళ్లి చేసుకోమని అనేలాగా ఒక రోజు వస్తుంది. ఓర్పిక పట్టితే అన్నీ దక్కుతాయి. బెస్ట్ ఆఫ్ లక్ గగన్ గారు, నీకు ఆల్ the best భూమి. నువ్వు అనుకున్నది జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కానీ నాదొక చిన్న విన్నపం. ఏంటి చెప్పండి. ఇప్పుడైతే నేను రేపు పది గంటలకి రావద్దన్నావు కాబట్టి రాను, కానీ నేను అప్పుడప్పుడు నిన్ను కలవాలి అనుకుంటున్నాను. అప్పుడప్పుడు మనం బయటకు వెళ్ళాలి. అది కూడా నువ్వు నచ్చితేనే, నీకు ఓకే అనుకుంటేనే. ఒక కప్పు కాఫీ, ఒక సమోసా, అలా మనసుకి ఉల్లాసంగా ఉత్సాహంగా రావాలి భూమి. నిన్ను చూడకుండా నేను ఉండలేను అని చెప్పేసి అంటాడు. నాకు మాత్రం మిమ్మల్ని చూడకుండా ఉంటానా? నేను కూడా చూడాలనుకుంటాను కదా. అలాగే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా అప్పుడే అపూర్వ వస్తుంది. ఏంటే ఎవరితో మాట్లాడుతున్నావు? గంటలు గంటలు మాట్లాడుతున్నావు, ల్యాండ్లైన్ తెగ బిజీ వచ్చేస్తుంది అని చెప్పేసి అంటుంది. ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసుకోవచ్చా అని చెప్పేసి అంటుంది. తెలుసుకోవడానికి ఏముంది, నేను ఎవరితో మాట్లాడుతానో మీకు తెలుసు కదా అని చెప్పి అనగానే, తెలుసు, క్లారిటీ కోసం అడుగుతున్నాను. ఏంటి ఆ ఇంటి వాళ్ళు ఈ గుమ్మం వచ్చినందుకు ఆపేశావా? నీ మాట వింటాళ్లే, ఎందుకంటే పీకల్లోతు కూరుకుపోయాడు కదా. మా ప్లాన్ ఎక్కడ వర్కౌట్ అవుతుంది? నువ్వు వాడిని ఇంటికి రానివ్వకుండా గొడవని ఆపాలి అనుకుంటున్నావు.
చూడు భూమి, ఈ జన్మలో నీకు గగన్తో నువ్వు అనుకున్నట్టుగా సాగదు. ఎందుకంటే మా బావకి గగన్కి మధ్య బోలెడంత వైరం ఉంది. వాడు కనిపిస్తేనే కారాలు మిరియాలు నూరుతూ ఉంటారు. అలాంటి మా బావ నిన్ను ఆ గగన్ని కలుపుతాడని నువ్వు ఆశపడుతున్నావా? తండ్రి కావాలనుకుంటే వాడితో వెళ్ళిపో, తండ్రి కావాలనుకుంటే ఇక్కడ ఉండు. లేదు అనుకున్నావనుకో, నాకు ఈ గోలంతా ఎందుకు, గగన్తో ఎంజాయ్ చేస్తానంటే వెళ్ళిపోవచ్చు కదా. స్టాప్ it అపూర్వ, సిగ్గుందా? ఆడదానివేనా? ఏం మాట్లాడుతున్నావు? నీకేం తెలుసు ప్రేమ విలువ? నీకేం తెలుసు నాన్న విలువ? ఎందుకంటే మోసం చేసి చేసుకున్నావు కదా మా నాన్నని, మా అక్ సొంత అక్కని కూడా చూడకుండా పొట్టన పెట్టుకున్నావు కదా. ప్రేమాభిమానాల కోసం నువ్వేం మాట్లాడతావు? నోర్ముయ్, చిన్న లేదు పెద్ద లేదు, నువ్వు పా నువ్వు వాడే ప్రతి ఒక్క మాట చాలా దరిద్రంగాను హీనంగాను హేయంగాను ఉంటుంది. హోయ్ హోయ్ హోయ్, ఏంటమ్మాయి మా అపూర్వని పట్టుకుని అన్నని మాట్లాడుతున్నావు? అసలు అపూర్వ ఎక్కడా, నువ్వెక్కడా? పిట్ట కొంచెం కూతఘనం అన్నట్టు అలా తిడతావా? అసలు అపూర్వని పట్టుకుని ఏం అపూర్వ, నువ్వెలా ఊరుకుంటున్నావు? ఇదెంత, దీని బతికెంత, నీ ముందు నుంచి తిడుతుంది అని చెప్పేసి అనగానే అపూర్వ ఒక్కసారిగా ఆగు పిన్ని, నువ్వు ఆగు. ఎప్పుడూ కూడా ఓడిపోయిన వాళ్ళు ఏదో ఒక రకంగా మన మీద ప్రతాపం చూపించాలని అనుకుంటారు. అది తీర్చుకోలేక నన్ను తిడుతుంది, తిట్టని, కానీ ఓడిపోయింది కదా అని చెప్పేసి. ఎవరే ఓడిపోయింది? మా లైఫ్లో ఓటమి అనేదే లేదు. నేను ఎప్పటికీ గెలుస్తాను. నేను గగన్ గారిని గెలుచుకుంటాను. మేమిద్దరం ఎప్పటికైనా ఒకటవుతాం. ఓడిపోయేది భూమికి ఖర్చుకుపోయేది నువ్వే అని చెప్పేసి అంటుంది. చూద్దాం, ఇవన్నీ ఇలాంటి శపథాలు ఎన్నో చూసాం. నువ్వు వాడిని పెళ్లి చేసుకున్న రోజున ఈ కబుర్లన్నీ చెప్పు, వెళ్ళేళ్ళు అని చెప్పేసి కసురుకుంటుంది. ఇంకా భూమి ముఖం మీద తలుపులు వేసి ఇద్దరిని బయటకు గెంటుతుంది. ఇంకా బయట నుంచుని ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఏంటమ్మాయి ఈ ఇంట్లో నువ్వు ఓ పెద్ద టైగర్ లాగా ఊహించుకుంటాను, అదేంటి పిల్లిని చేసి బయటకు తోసేసింది? పిన్ని, ఏ సందర్భాన్ని బట్టి ఏం మాట్లాడతావో నీకు అర్థం కాదా? అది నన్ను చేసేటువంటి పిల్లిని, నేను ఎప్పటికీ సింహాన్నే అని చెప్పేసి అంటుంది. చూడమ్మాయి, నువ్వు సింహమో చిట్టెలుకవో నీకు నువ్వు అనుకోకూడదు, చూసిన వాళ్ళు అనాలి అని చెప్పేసి అంటుంది గోరింటాకు. ఇంకా అప్పుడే అక్కడికి నక్షత్రం వస్తుంది. ఏంటమ్మా ఏంటి ఇలా వచ్చావు అనగానే, అది కాదమ్మా, నువ్వు నా పెళ్ళి ఎలా జరిపిస్తావు అని చెప్పి అనగానే, నీకెందుకు ఆ డౌట్ వచ్చింది? నీ పెళ్ళికేం తొందర వచ్చింది?
ఇప్పుడు ఎందుకే నీ పెళ్లి గోల అనగానే, లేదు మమ్మీ ఇప్పుడు అంతా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు కదా, సో మన మన స్టేటస్కి నువ్వు నా పెళ్ళి ఎలా చేస్తావా అని అనుమానం వచ్చింది, అందుకే అడగడానికి వచ్చాను. ఓహో పెళ్ళి కోసమా, ఏముంది అంగరంగ వైభవంగా అసలు కనివిని ఎరుగని రీతిలో నీ పెళ్లి జరిపిస్తాను అనగానే, అబ్బా అలా జరిపిస్తావా, అలా అయితే అందరితో పాటే అవుతుంది, నా పెళ్ళి అలా కాకుండా వెరైటీగా ఉండాలి మమ్మీ, యాక్షన్ ఉండాలి, ఫైటింగ్స్ ఉండాలి, ఎత్తుకుపోవడాలు ఉండాలి, తాలిబొట్టు కట్టేసేలా ఉండాలి. ఏయ్ ఆపు, ఏంటి నువ్వు మాట్లాడేది? నువ్వు అడిగిన దానికి నీ మాటకి ఏమన్నా తేడా ఉందా? నువ్వు మాట్లాడే మాటలు ఏదో ద్వంద్వార్థాలు వస్తున్నట్టున్నాయి అనగానే, అవును మమ్మీ, నన్ను ఒకవేళ గగన్ బావ ప్రేమిస్తున్నాడు కదా, నన్ను వచ్చి తీసుకుని వెళ్ళిపోతానంటే నీ ఫీలింగ్ ఏంటి? చంపేస్తాను చంపేస్తాను నక్షత్ర, వాడు రావడం ఏంటి, నేను తీసుకెళ్ళిపోవడం ఏంటి, నువ్వు వెళ్ళిపోవడం ఏంటి, ఆకాశంలో కలలుగంటున్నావా, వాడెప్పటికీ నీ కోసం రాడు అనగానే, అదేంటి మమ్మీ అలా మాట్లాడతావు, బావ నన్ను ప్రేమిస్తున్నాడు అనగానే, బావ నిన్ను ప్రేమిస్తున్నాడా, నీకెలా అర్థమైంది? ఎలా అర్థం అవటం ఏంటి, ఆ రోజు నా బర్త్డే రోజు నాకు కేక్ తినిపించాడు కదా. ఆపు ఆపు, అదే మీ పిల్లల్లో ఉన్న అసూయ, తెలివి తక్కువతనం ఇవన్నీ కలిసి రేపటి రోజున ఏదో చేసుకోవడానికి దారితీస్తుంది. వాడు నిన్ను ఎప్పుడన్నా ప్రేమించాడటే నీకు అసలు అర్థం కావటం లేదా అని చెప్పేసి అంటుంది. అదేంటి మమ్మీ, బావ నన్ను ప్రేమిస్తున్నాడు కదా. నిన్ను కాదు ప్రేమించింది, ఆ భూమిని ప్రేమిస్తున్నాడు. ఆ భూమి కోసమే మీ నాన్నతో కూడా ఛాలెంజ్ చేశాడు. ఆ భూమి ఏదో ఒకటి చేసి వాడిని ఆపింది, లేదంటే ఈ ప ఈ లోపల రచ్చ రచ్చ అయ్యేది. నువ్వు ఇంకా తింగరదాని లెక్కన వాడు వస్తాడు తీసుకెళ్తాడని ఆలోచించుకుంటున్నావు అని చెప్పేసి అంటుంది. అనేసి లోపలికి వెళ్ళిపోతుంది. మమ్మీ కావాలనే నన్ను తప్పుదోవ పట్టించాలని భూమిని ఇష్టపడుతున్నాడని చెప్తుంది. అసలు అత్తయ్యతో కూడా చెప్పాడు కదా నేనంటే ఇష్టమని, ఇంకా ఏంటి క్లారిటీ, మమ్మీ అన్నీ అబద్ధాలే అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది నక్షత్ర. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ఎంత ఆపినా చేసినా మొత్తానికి గొడవ అయితే సద్దుమణిగింది. నాన్న హాయ్, నాన్న సేఫు, ఇటు గగన్ గారు కూడా సేఫ్ అయ్యారు అని చెప్పేసి అనుకుంటూ స్విమ్మింగ్ పూల్ దగ్గర నించుని ఆలోచిస్తూ ఉంటుంది. నీళ్ళల్లో ఒక్కొక్క రాయి విసురుకుంటూ లైఫ్ అనేది ఎప్పుడు ఎలా మారుతుందో మనకేం తెలీదు. ఒక్క పది నిమిషాలు ఆలోచించి మనకేం జరుగుతుందో ఆలోచిస్తే ఎలాంటి సమస్యకైనా చెక్ పెట్టొచ్చు అని చెప్పేసి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అక్కడికి నక్షత్ర వస్తుంది. రావడం రావడంతోనే, ఏయ్ భూమి ఇక్కడ కూర్చున్నావేంటి, నువ్వేంటో టెన్షన్ పడుతున్నా ఉన్నావేంటి అని చెప్పి అడుగుతుంది. నాకేం టెన్షన్ లేదు, ఇందాకంతా టెన్షన్ పడ్డా, ఇప్పుడైతే టెన్షన్ నాకేమీ లేదు. అవునా, ఇందాకెందుకు పడ్డావు, నీకుతో చెప్పాలా, అవసరం లేదు అని చెప్పేసి అంటుంది. సరే సరే, నీకు పెళ్లి మీద అవగాహన ఉందా అని చెప్పి అడుగుతుంది. ఏ ఎందుకలా అడుగుతున్నావు? నా పెళ్లి కోసం నాకు పూర్తి అవగాహన ఉంది. అయినా నీకేం తెలుసులే, నువ్వు ప్రేమిస్తే తెలుస్తుంది. నీ మొహానికి ఒక ప్రేమ గీమ అలాంటివి ఏం లేవు కదా, ప్రేమ విలువ నీకేం తెలుసు అని చెప్పేసి ఇంకా భూమిని అంటుంది నక్షత్ర. ఇంకా మాట అనగానే ప్రేమ విలువ నాకేం తెలుసా, నీకేం తెలుసే ప్రేమ విలువ, అసలు నీకు ప్రేమ విలువ తెలుసా అని చెప్పి అంటుంది. అనగానే అవును, మా బావ నన్ను ప్రేమిస్తున్నాడు, నేను బావని ప్రేమిస్తున్నాను. నువ్వెవరిని ప్రేమించావు, నీకెవరి మీద ప్రేమ ఉంది, అయినా నీలాంటి వాళ్ళని కూడా ప్రేమిస్తారా అని చెప్పేసి కొంచెం తేడాగా మాట్లాడుతూ ఉంటుంది నక్షత్ర. అవును, ఎప్పుడన్నా ప్రేమకి కులాలు మతాలు పేద ధనిక ఇవన్నీ ఉండవే. నిష్కర స్వచ్ఛమైన ప్రేమకి ఇవన్నీ కూడా అడ్డంకులు కాదు. ఇద్దరు మనసులు స్వచ్ఛంగా ఉండాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. నువ్వు బెదిరించి తిట్టి కొట్టి ప్రేమని దక్కించుకోవాలని చూస్తావు, నీ మొహానికి ఏం తెలుసు, నీ వెనకాల ఎంత ఆస్తుందనో, ఏ మీ అమ్మ ఎంత రిచ్గా ఉందనో ప్రేమించే వాళ్ళు ప్రేమించరు. నువ్వెంత అణకువగా ఉన్నావనో, నువ్వు అతన్ని ఎంత బాగా చూసుకుంటావనో అలా ప్రేమ పుడుతుంది. ప్రేమ కోసం నాకు తెలీదా? ప్రేమ కోసం ఒక పుస్తకాన్ని రాయమన్నా రాస్తాను నేను. నువ్వేం రాస్తావు? ఒక పేపర్ ఇచ్చినా కూడా నింపలేవు, అది నీ నీ స్టేటస్ అనగానే ఏంటి ఎప్పుడు చూడు నన్ను టార్గెట్ చేస్తావు, అసలు నేనెక్కడా నువ్వెక్కడా? మా ఇంటికి ఏదో మా నాన్నని మెప్పించి మా నాన్నని నీ వైపు తిప్పుకుని హాయిగా ఇక్కడికి వచ్చి సెటిల్ అయిపోయావు. ఓ మంచి రూము, మంచిగా ఫుడ్డు, నీ ఇష్టం వచ్చినట్టుగా ఎంజాయ్ చేస్తున్నావు. అసలు నువ్వు రోడ్డు మీద ఉండాల్సిన దానివి అనగానే వెంటనే నక్షత్ర దగ్గరికి వెళ్తుంది భూమి. ఇంకొకసారి ఎక్కువ తక్కువగా నా కోసం మాట్లాడావో గొంతు నులిమి ఈ స్విమ్మింగ్ పూల్లోకి విసిరేస్తా. నా కోసం ఏం తెలుసని మాట్లాడుతున్నావే? నీ స్థాయి ఎక్కడ, నా స్థాయి ఎక్కడ? నిజమే, నా స్థాయి నీ స్థాయి కోసం నువ్వు మాట్లాడకూడదు. అదే మా అమ్మే బతుకుంటే ఈ యావదాస్తికి నేనే వారసురాల్ని, ఇప్పటికైనా నేనే. కానీ ఆస్తి అంతస్తు కాదు నాకు, మా నాన్న ప్రేమ కోసం ఇవన్నీ నేను పడుతున్నాను అని మనసులో అనుకుని ఇంకొకసారి ఇలా మాట్లాడావంటే చెప్పాను కదా, ఒసే వదలవే, చచ్చిపోతున్నాను వదులు అని చెప్పి ఇదిగో ఆ భయంతో ఉండు అని చెప్పేసి వదిలేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా సీరియస్గా భూమి లోపలికి వెళ్తుంది. వెళ్ళడం వెళ్ళడంతోనే కృష్ణప్రసాద్ వస్తాడు. ఏంటమ్మా ఏంటి కూల్గా ఉన్నావు, రేపటి రోజు గగన్ రావటం లేదా అనగానే రాడు మావయ్య అని చెప్పి అంటుంది. ఏంటమ్మా అంతగా కోపంతో రగిలిపోయే ఆ శివుడి కోపానికి ఏం అడ్డంకి వేశావు, ఎందుకు రావటం లేదు వాడు అనగానే ఏముంది మావయ్య, చెప్పే రీతిలో చెప్తే గగన్ గారు అర్థం చేసుకుంటారు కదా, చెప్పాల్సిన స్థాయిలో చెప్పాను, ఆయన సరే అని ఒప్పుకున్నారు. చాలా మంచి పని చేశావమ్మా, లేకపోతే రేపటి రోజున ఎవరికి ప్రమాదం వచ్చినా తట్టుకోలేం. ఇటు ఇటు బావగారికి వచ్చినా అటు గగన్కి వచ్చినా నీకొచ్చినా ఎవరొచ్చినా నాకు సమానమే. చాలా గుడ్ న్యూస్ చెప్పావమ్మా అనగానే, అవును మావయ్య మీరు వెళ్ళారు కదా ఇంటికి, ఒప్పిస్తానన్నారు కదా, మరి ఎందుకని మళ్ళా ఒప్పించకుండా వచ్చారు? ఏం చేయమంటావమ్మా, ఆ అపూర్వ మీరాని రెచ్చగొట్టి నా దగ్గరికి పంపించింది. మీరా వచ్చాక శారద కూడా నా మాటలు నమ్మలేదు తెలుసా అనగానే, ఇంకా అవునా మావయ్య, ఈ అపూర్వ కావాలని ఇదంతా చేస్తుందేమో అనిపిస్తుంది మావయ్య. ఎప్పటికైనా అపూర్వ ఏదో ఒక ప్లాన్లో ఉంటుందమ్మా, ఆమెను ఒక కంట మనం కనిపెడుతూనే ఉండాలి, మనం అజాగ్రత్తగా ఉంటే దెబ్బ కొడుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా అదే సమయంలో అపూర్వ వస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే కృష్ణప్రసాద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా భూమి రాగానే చూసి వెంటనే మొహం తిప్పుకుని అపూర్వ కూడా వెళ్ళిపోతుంది. భూమి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పొద్దున్నే లేచి శరత్చంద్ర అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఎందుకంటే టైం చూసుకుంటూ ఉంటాడు, క్లాక్ చూసుకుంటూ పచార్లు చేస్తూ ఉంటాడు. ఇంకా అప్పుడే నక్షత్ర కూడా గుడ్ మార్నింగ్ డాడీ అని చెప్పేసి వస్తుంది. గుడ్ మార్నింగ్ తల్లి అనగానే, ఏం డాడీ గడియారం వంక చూస్తున్నావు, టైం చూసుకుంటున్నావు, ఏమైంది మీకు? ఏం లేదమ్మా, ఆ గగన్ గాడు పది గంటలకల్లా ఇక్కడికి వస్తానన్నాడు అనగానే, అవునా డాడీ అని చెప్పేసి డాడీ దగ్గర టెన్షన్ వస్తుంది అంటే అంటే నిజమే బావ వస్తున్నాడనమాట అని చెప్పేసి మంచి డ్రెస్ వేసుకోవాలి, బావ తీసుకెళ్ళేటప్పుడు మామూలుగా ఉండకూడదు కదా, బావకు తగ్గట్టుగా ఉండాలి అని చెప్పేసి కబోర్డ్లో ఉన్న బట్టలన్నీ తీసి ఒక్కొక్కటి చూసుకుని సెలెక్ట్ చేసుకుని ఇది బాగుంటుందా ఇది బాగుంటుందా అని చెప్పి ఒక్కొక్కటి ఫొటోస్ తీసుకుంటూ ఉంటుంది. ఇంకా ఇంకా తొమ్మిదిన్నరే అవుతుంది. ఇటు చెర్రీ బిందు కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తూ ఉంటారు. అన్నయ్య మాటంటే మాటేరా, ఖచ్చితంగా వస్తాడు. భూ ఇప్పుడు నక్షత్రాన్ని తీసుకెళ్తే మామయ్య ఏం చేస్తాడనని చాలా భయంగా ఉందిరా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా మీరా కూడా గుండెల్లో భయంతో ఎదురు చూస్తూ ఉంటుంది. గడియారం వంక అందరూ టెన్ ఎప్పుడు అవుతుందానని చూస్తూ ఉంటారు. కానీ అవ్వాల్సిన టైము పది అవుతుంది. కానీ గగన్ రాడు. రాకపోయేసరికి శరత్చంద్ర కృష్ణప్రసాద్ దగ్గర నవ్వుతూ వస్తాడు. పిరికివాడురా నీ కొడుకు, పిరికి నూరు పోసావు, వాడు ఛాలెంజ్ చేసినంత ఈజీగా ఈ గుమ్మం ఎక్కగలుగుతాడా? వాడంతా వాడు బతికెంత పిల్లకాకి, ఏదో హీరో అనుకుంటాడు, వాడెప్పటికీ నా ముందు జీరోనే అని చెప్పేసి అంటూ ఉంటే కృష్ణప్రసాదు నీళ్లు నములుకుంటూ ఏ సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉంటాడు. నువ్వు కూడా అంతే కదా, ఇప్పటికీ మా మీదే ఆధారపడుతున్నావు అని చెప్పేసి అనంగానే తలదించుకుని చూస్తూ ఉంటాడు. ఇంకా అపూర్వ అపూర్వ అని చెప్పి అనంగానే పరిగెత్తుకుంటూ వస్తుంది అపూర్వ. ఏంటి బావా అనుకుంటూ, చూసావా ఆ గగన్ గాడు వస్తాడని నువ్వు నమ్మేశావు, ఖచ్చితంగా పదింటికి వస్తాడని అనుకున్నావు కదా, పదిన్నర అయింది వాడు ఇంకా రాలేదు అని చెప్పేసి అనగానే, మీరంటే భయం బావా, వాడు మీ దగ్గర మీరేదన్నా అంటారని ఆగిపోయి ఉంటాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా శారద పొద్దున్నే గగన్ని కిందకు వచ్చేటప్పుడు, ఏం నాన్న బయలుదేరదామా, పూలు పళ్ళు అన్నీ తీసుకున్నాను, భూమికి బట్టలు కూడా తీసుకున్నాను, భూమికి కొన్ని నెక్లెస్ కూడా తీసి పట్టుకున్నాను అని చెప్పేసి అన్ని దండకం చదువుతూ ఉంటుంది. అమ్మా టైం ఎంతైందో చూసావా అని చెప్పేసి అంటుంది పూర్ణి. ఆ చూశాను, ఇందాక తొమ్మిదిన్నర అయింది, ఇప్పుడు పదిన్నర అయింది. అన్నయ్య టెన్ ఓ క్లాక్ అంటే టెన్కి అక్కడ షార్ప్ ఉంటాడు, ఎందుకు రాలేదో తెలుసుకున్నావా అనంగానే, అవునరా గగన్, పది పదిన్నర అయిపోయింది కదా, లెక్క ప్రకారం మనం భూమి నుండి తీసుకొచ్చేయాలి కదా అని చెప్పి అనగానే, అవును మమ్మీ, కానీ నేనే వెళ్ళలేదు, భూమినే వద్దనింది అనగానే, అదేమిట్రా భూమితో మాట్లాడావా? మాట్లాడాను, కొంచెం సమయం కావాలని అడిగింది. తను ఒక ఆడపిల్లే కదా, కాబట్టి సమయం ఇచ్చాను. మంచి పని చేశావురా, చాలా మంచి పని చేసావు. ఏదైనా ఆవేశంతో నిర్ణయం తీసుకోకూడదు, ఆలోచనతో నిర్ణయం తీసుకోవాలని నిరూపించావు అని చెప్పేసి, రా టిఫిన్ పెడతాను అని చెప్పేసి ఇంకా గగన్కి పూర్ణికి దగ్గరుండి ఇడ్లీ పెట్టి సాంబార్ అది పెట్టి ఇస్తుంది. ఇంకా అలా తింటూ ఉంటే గగన్కి ఒకసారి ఫ్యాక్టరీకి భూమి క్యారేజు విస్తరాకులన్నీ తీసుకుని వెళ్ళి దగ్గరుండి చెయ్యంతా ఖరాబ్ అయిపోతే దగ్గరుండి కొసరి కొసరి తినిపిస్తూ ఉంటుంది. తను పొలమారితే తల మీద కొట్టి మరీ తినిపిస్తుంది. ఇంకా ఆ విషయాన్ని గుర్తు చేసుకుని అమ్మా అని చెప్పి అనగానే, ఏంట్రా గగన్ ఏం గుర్తొచ్చింది, ఎవరైనా నిన్ను తలుచుకుంటున్నారేమో. ఎవరు తలుచుకుంటారు, ఆ భూమినే తలుచుకుంటుంది. అవునమ్మా భూమిని తలుచుకున్నాను నేను. ఒకసారి భూమి క్యారేజ్ తీసుకుని మన వర్క్ జరిగే ప్లేస్కి వచ్చింది. అప్పుడు తను చేసిన వంటకాలు చాలా టేస్టీగా ఉన్నాయి, నాకు దగ్గరుండి తినిపించిందమ్మా. అవునా? అవునరా, ఆ రోజు బోలెడన్ని వంటకాలు చేసింది, మొత్తం క్యారేజ్లో పెట్టేసింది, నీకు తీసుకొచ్చిందన్న విషయం నేను పూర్ణి చెప్పుకున్నాం. తను అప్పటి నుంచే నిన్ను ఇష్టపడుతున్నట్టుంది, కానీ బయటపడలేదు అని చెప్పేసి అంటుంది. అవునమ్మా, ఆడపిల్లలు బయటపడరు, మనమే తెలుసుకోవాలి అని చెప్పేసి మన పూర్ణి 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 కూడా చిన్నపిల్లేం కాదు, పూర్ణి కూడా పెళ్లి చేసేయాలమ్మా అని చెప్పేసి అంటాడు. పూర్ణి చిన్నపిల్లరా, దానికి ఇప్పుడు ఏం కంగారు వచ్చింది అనంగానే, కంగారంటావేంటమ్మా, పూర్ణి కంటే ఇందు చిన్నదే కదా, దానికి పెళ్లి చేసేశారు కదా అని చెప్పేసి అంటాడు. వరే అన్నయ్య, నా కోసం నువ్వేం ఆలోచించకు, నీకు పెళ్ళైనాక మన వదిన మన ఇంటికి వచ్చాక మీ ఇద్దరే నాకు పెళ్లి చేయాలి అని చెప్పి అనగానే అప్పుడు శారదకి గుర్తొస్తుంది, నిజమే కదా, తను ఒంటరిగా ఉన్నానని, తన పిల్లలకి పెళ్లి చేయాలంటే తన భర్త తన పక్కన ఉండాలని. కానీ కృష్ణప్రసాద్ ఆ ఇంటికే పరిమితం అయిపోయాడు, నా జీవితంలోకి ఎప్పుడూ రాడు. నిజంగా పూర్ణికి పెళ్లి చేయాలి అంటే గగన్కి పెళ్లి చేయాలి, గగన్ భూమిని భూమికి కలిసి పూర్ణికి పెళ్లి చేయాలి అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటుంది. హలో మమ్మీ, ఏంటి ఎక్కడికో వెళ్ళిపోయావు అని చెప్పి అనగానే, ఎక్కడికో వెళ్ళలేదు లేవే, మీ అన్నయ్య వదినలు నీకు పెళ్లి చేస్తే ఎలా ఉంటుందా అని ఊహించుకున్నాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ముగ్గురు నవ్వుకుంటూ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా భూమి ఇంకా అందరికీ బ్రేక్ఫాస్ట్ చేసి, నా అంకుల్ రండి టిఫిన్ చేదురుగానని చెప్పి పిలుస్తుంది. ఇంకా అపూర్వ అందరూ కూడా వచ్చి కూర్చుంటారు. ఇంకా కూర్చోవడంతో అందరికీ వడ్డిస్తుంది. భూమి వంక చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది అపూర్వ. ఇంట్లో పెద్ద రచ్చ జరిగిద్దని చెప్పి చూశాను, జరగకుండా ఆపేసింది. ఇది ఎప్పటికన్నా తండ్రితో మంచి అయిపోయి ఆ గగన్తో గగన్తో పెళ్లి కూడా చేపించేసుకుంటుంది. ఈ శరత్చంద్ర గారే దానికి కన్యాదానం చేసినా చేస్తారు, అది తక్కువ రోజుల్లోనే వచ్చేటట్టుగా కనిపిస్తుంది అని చెప్పి కొర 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 చూస్తూ ఉంటుంది. ఏంటండి అపూర్వ గారు, ఎప్పుడు చూసినా ఏదో పోగొట్టుకున్న వాళ్ళలా ఉంటారేంటి, మొహం ఎప్పుడు సంతోషంగా ఉండదు అని చెప్పి అడుగుతుంది ఇంకా భూమి. వెంటనే గోరింటాకు, అవునమ్మాయి, ఏదో నీ సొమ్ము సోకం ఎవరైనా తీసుకెళ్ళిపోయినట్టు మొహం ముడుచుకుంటూ ఉంటావేంటి, ఇంత ఆస్తి పాస్తి అన్నీ ఉన్నాయి, ఎప్పుడు చూడు మొహంలో కళలేనట్టే ఉంటావు అని చెప్పి గోరింటాకు పిన్ని కూడా అంటుంది. అప్పుడు వెంటనే శరత్చంద్ర, అవునా పూర్వ, నీలాగా కాదు, శోభ ఎప్పుడు నవ్వుతూ ఉండేది, పది మందికి సహాయం చేస్తూ ఉండేది, పది మంది కష్టం తన కష్టంగా తీసుకునేది, ఇలా మొహం మూడిగా ఎప్పుడు పెట్టుకునేది కాదు. ఈ మధ్యకాలంలో నీ మొహం చూస్తుంటే నాకే చికాకు వస్తుంది అని చెప్పేసి అంటాడు శరత్చంద్ర. ఇంకా వెంటనే ఈ భూమి కావాలని నన్ను బావ ముందు ఇరికిస్తుంది. అదే బావా, కొంచెం ఈ మధ్యకాలంలో ఒంట్లో బాగుండట్లేదులే బావా అని చెప్పేసి మాట్లాడుతుంది. సరిపోయిందా తిక్క సరిపోయిందా అన్నట్టుగా సైగ చేస్తూ ఉంటుంది భూమి. ఇంకా నీ పని ఇలా ఉందే చూస్తా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా భూమి చాలా హ్యాపీగా వాళ్ళందరూ గగన్ రాకపోవడంతో ప్రశాంతంగా ఉండటంతో చాలా హ్యాపీగా కృష్ణప్రసాద్ అందరూ కలిసి బ్రేక్ఫాస్ట్ వీళ్ళు చేస్తారు. ఇంకా వెంటనే భూమికి ఎలాగైనా సరే తనతో పర్సనల్గా మాట్లాడాలంటే ల్యాండ్లైన్కి చేయకుండా తనకు ఒక మొబైల్ గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పి అనుకుంటాడు గగన్. దానికోసం భూమిని బయటికి రమ్మని చెప్పి అడగాలని అనుకుంటాడు. మరి భూమి గగన్లు బయటికి వెళ్తారా? మొబైల్ కొనిపిస్తాడా? అసలు ఏం జరిగిందన్నది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching అండి. అప్పుడే మేము.